తిప్పలై నడుము వర్షపడుతుంది.
ఏమున్నది చేయబెట్టే ఏమున్నది అది ఇల్లు తగ్గుతుంది, అది చెప్తాను కదా.
ఏయ్. ఎవరు?
Sir sir good morning sir. S E గారు గుడ్ మార్నింగ్ సార్. బాగున్నా సార్, బాగున్నా సార్, బాగున్నారా సార్? సార్ ఒక ఒక అంబుల్ రిక్వెస్ట్ సార్. రిక్వెస్ట్ అంటే ఇక రైతుపరమైన దాంట్లో సార్, నిన్న ఖానాపూర్ మండలి కొత్తూరు విలేజ్లో సార్, ఇక్కడ అగ్రికల్చర్ త్రీ ఫేస్ లైను కొంచెం లెంత్ లాంగ్ ఉండడం వల్ల ఈ వైర్లు లూజు కొంత ఉండి సరే గాలి వచ్చిందో ఏమొచ్చిందో ఆ వైర్లు షా తగిలి షార్ట్ సర్క్యూట్ అయ్యి మిరుగులు చిమ్మి ఈ పంట చేల మీద ఏదైతే మొక్కజొన్నలు కోసుకున్న చేను మీద కుప్పలు పోసిన కాడ ఆ చేను అంతా తగలబడి మొత్తం కాలిపోయింది సార్. మొత్తం అంటే రైతు కూలీలను పెట్టిండు, ముందు రోజు కూర్చుండు, మొత్తం పొల చిలక నిండానే అవి కుప్పలు ఉన్నాయి సార్. ఈ రోజు యాక్చువల్గా ఈ రోజు మళ్ళీ వాటిని లిఫ్ట్ చేసేదిగా ట్రాక్టర్ తెప్పించి ఆ ఎండిన చేను అంటుకొని కింద పోసిన కుప్పలన్నీ కూడా మొత్తం కాలిపోయినాయి సార్. ఇప్పుడు అట్లే ఉన్నాయి సీన్ కూడా ఇక్కడ ఈ లొకేషన్లో ఉన్న సార్. ఆల్రెడీ ఇప్పుడు వంద రెండు వందల మంది రైతులు ఉన్నాం. నా రిక్వెస్ట్ ఏంటంటే డీ గారితో కూడా కోరితే సరే ఎమ్మెల్యే గారి ద్వారా మీతో మాట్లాడిద్దాం అనుకున్నాను సార్. ఎమ్మెల్యే గారే మాట్లాడుతా అన్నారు మాధవరెడ్డి సారు. ఒక్కసారి ఇక్కడ కొంచెం రైతుకు న్యాయం అయ్యేటట్టుగా సార్, నేను తప్పుల గురించి కాదు కానీ ఈ రైతుకు బెనిఫిట్ చేతికి వచ్చి ఒక ఎకరానికి ఒక నలభై క్వింటాల సార్. సార్ అంటే ఇప్పుడు మన షా మన డిపార్ట్మెంట్ షార్ట్ సర్క్యూట్ తోటే జరిగింది సార్ ఇది. కొంచెం సార్ ఎట్లా ఎట్లా బెనిఫిట్ చేయొచ్చు ఒక్కసారి కొంచెం ఏమన్నా సాయం చేసినట్టు సార్. తన వెరీ నిరుపేద, ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు సార్. మా అంటే రెండు ఈ ఈ ఈ ఒక్క ఈ ఒక్క రైతు దగ్గర నిలబడ్డ కాడ రెండు ఎకరాలు సార్. తర్వాత వేరే రైతు దగ్గర అక్కడ రెండు ఎకరాలు సార్.
ఇంకో దగ్గర రెండు.
అంటే నాలుగు ఎకరాలు మొత్తం ఇప్పుడు నాలుగు ఎకరాలు సార్ పక్క పక్కకే సార్. మీరు తమరు ఒకవేళ సార్ సాయం అనేది మీరు చూస్తే కూడా ఇంకా మీరు మీరు చూస్తే కూడా చెప్తారు సార్. మేము చెప్పడం కంటే వీలు దొరికితే వాళ్ళ నా మా కోసం అంబుల్ రిక్వెస్ట్ ఓ పది నిమిషాలు విజిట్ చేసినా పర్లేదు సార్ ఎప్పుడన్నా ఈరోజు వీలుని బట్టి సార్. కొంచెం ఎట్లనో కొంత కొంత సాయం అన్న సార్, పెట్టుబడి సాయం, లాభం కాకుండా పాపం చేతి.